Mystic vibration numerology again same point అండి, టెక్నికల్ పాయింట్స్ అండి ఇవి. అందరిలాగా మీరు ఈ నెంబర్లో పేరు పెట్టుకోండి మీకు ధనం వస్తుంది, మీరు ఈ నెంబర్లో పేరు పెట్టుకోండి మీకు ఉద్యోగం వచ్చేస్తుంది, మీ పేరు ఈ నెంబర్లో ఉంటే తప్ప మీరు బాగుండరు, ఇటువంటి చాలా చాలా అరిగిపోయిన పాత రికార్డులు లాంటివి నా దగ్గర నుంచి దయచేసి ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు చేసినా నేను చెప్పను, because నా దృష్టిలో 1 అంటే ఎంత ఇంపార్టెంటో ఎవ్రీ నెంబర్ నాకు ఇంపార్టెంటేనండి. నాకు 1 ఎలా చూస్తానో 2ని అలాగే చూస్తాను, 2ని ఎలా చూశానో 8ని చూస్తాను, 8ని ఎలా చూశానో 100ని కూడా అలాగే చూస్తాను. చూడటం అనేది నా డ్యూటీ అండి. సో నాకు అన్ని నెంబర్లు ఇంపార్టెంట్ కాబట్టి ఇందులో ఒక నెంబర్ని నేను తలకెత్తుకుని ఇది బ్రహ్మాండం, ఇది పెట్టుకుంటే మీకు డబ్బులు వస్తాయంటే పాపం మీరు ఆశపడతారు కదా, కానీ ఆ నెంబర్ మీకు డబ్బులు ఇవ్వకపోతే. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు మీకు ఏమిస్తాయో అది మాత్రమే నేను చూస్తాను, అదే కరెక్ట్ పద్ధతి. అందుకే నా ఎనాలిసిస్ కానివ్వండి, నా ఎనలైజేషన్ కానివ్వండి, నాకొచ్చే నెంబర్స్ కానివ్వండి, నేను సెలెక్ట్ చేసుకున్న అక్షరాల తాలూకు నెంబర్లు కానివ్వండి, జనరల్గా ఎక్కడా మీకు మ్యాచ్ కావు. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా కలిపారు, 33 అని వచ్చింది. దీన్ని 33ని మీరు 6 అని చేసుకుంటే ఈ లెక్కలు కొన్ని వేరే వస్తాయి. కానీ నేను ఇక్కడ మీకు ఒక చెప్తాను. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒక మిస్టేక్ నెంబరు 33 అని వచ్చిందనుకోండి, మిమ్మల్ని సక్సెస్ వైపు వెళ్లకుండా, మీరు ధనం సంపాదించకుండా ఎవ్వడు ఏ శక్తి కూడా ఆపలేదు. కానీ మిస్టేక్ నెంబర్గా రావాలి అంటే అన్నీ కలిపితే 33 రావటం కాదు సుమా, డేట్ ఆఫ్ బర్త్లో ఒక 3 నెంబర్లని కలిపితే 33 రావాలి. అంటే కాంబినేషన్ ఎలా ఉండాలో చూడండి, అర్థమైంది కదండి. 3 నెంబర్స్ కలిపితే 33 వస్తే అది మిస్టేక్ నెంబర్ అవుతుంది. ఏ నెంబర్లో చెప్పండి మేడం అంటే ఎందుకండి చెప్పేస్తే మళ్ళీ దీనికి కూడా ఇంకేదన్నా వైట్ వార్నిష్ కలర్స్ వేద్దామనా? సో నేను చెప్పను, నా లెక్క నాకు తెలుసు కాబట్టి నేను చూసే డేట్ ఆఫ్ బర్త్లో 33 మిస్టేక్ నెంబర్ వచ్చిందా లేదా అని చూస్తే మీరు పట్టుకున్నదల్లా బంగారం అవుతుందండి. లక్ష్మీ సంఖ్య, కుబేర సంఖ్య 33. కానీ ఫస్ట్ మాత్రం మనం చేసే ఏ పనినైనా సరే సొసైటీ కానీ ప్రపంచం కానీ హర్షించదు, నవ్వుతుందనమాట. మీరు పిచ్చోళ్ళ, ఇలా చేస్తున్నారు, తెలివితేటలు లేవా, బతకటం తెలియదా, what not, చాలా కామెంట్స్ వస్తాయి. ఈ 33 మొట్టమొదట ఇటువంటి కొంత ఆ డిస్క్రిమినేషన్ని ఎదుర్కొని తర్వాత విజృంభిస్తుందండి. పట్టిందల్లా బంగారమే. ఎవరైతే మిమ్మల్ని అన్నారో మళ్ళీ వాళ్ళు మీ కాళ్ళ దాకా వచ్చి మిమ్మల్ని ప్రాధేయపడాల్సిందే.
ఎప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 నెంబర్లు కలిపితే 33 వస్తే అది మిస్టిక్ నెంబర్ అవుతుంది. ఆ మిస్టిక్ నెంబర్ కనుక మీ దగ్గర ఉంటే మీరు 55 ఏళ్ల వయసులో అయినా కుబేరులు అవ్వచ్చు, 19 ఏళ్ల వయసులో అయినా మీరు మీకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవచ్చు. బట్ ఈ మిస్టిక్ నెంబర్ 33 వచ్చేలాగా చెయ్యండి అని మాత్రం దయచేసి అడగండి. నా చేతిలో లేదు ఇది, మీ డేట్ ఆఫ్ బర్త్లో రావాలి. నా చేతిలో లేని దాన్ని నన్ను చెయ్యమని అడిగితే మోసం చేయలేను కదా మిమ్మల్ని. కాబట్టి ఇటువంటి నెంబర్ అనేది ఒకటి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే మీరు లక్ష్మీపుత్రులు, లక్ష్మీ నివాసులు, మీరు కుబేర సంతతి మీరే. సో ఇటువంటి నెంబరు ఆటోమేటిక్గా ఉన్నవాళ్ళు ఎక్కడో ఓ చోట పుట్టచ్చు, అదానీ ఫ్యామిలీలో పుట్టచ్చు, అంబానీ ఫ్యామిలీలో పుట్టచ్చు, చెప్పలేమండి. మామూలు స్థాయిలో పుట్టినప్పటికీ కూడా కొంత వయసు గడిచే కొద్దీ మిస్టిక్ నెంబర్ యాక్టివేట్ అయినప్పుడు మీరు కూడా ఒక స్థాయికి వచ్చేయటం ఖాయం. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.